ఆదిత్య, దా, ఇదిగో TV లో వీడియో పెట్టమన్నారుగా, నేను వండి పెడతాను. రే కాదు, కుసేపు ఆగండి, ఇప్పుడు కాదు, కుసేపు నాకు వస్తారు. టీవీలోను మన వీడియో పెట్టమన్నారు కదా, పెడతానా?
కుదురు.
కుదురు. ఆదిత్య, రేయ్ ఆదిత్య. తమ్ముడు కేకైపోయావు రేస్మిని. అయ్యి ఆగ్రహ పెడతాను. దిగాలి ఎత్తుగాన మీద నేను కన్నా. రాత్రి భారీ వర్షం, అందుకనే మేము బయట వేసుకోలే. ఇక్కడ మంచాలు వేసుకుందామనే టయానికి భారీ వర్షం పడింది. ఇంకా బయట చలి వచ్చేస్తుంది నాన్న, లోన పడుకుందామని పిల్లలంటే లోన మంచాలు వేసుకుని లోన పడుకున్నాం.
యాస్మినే, ఈ ఫోన్ అక్కడ పెట్టాం, పట్టుకెళ్ళి ఇలాగెట్టు. అక్కడ దాని మీద పెట్టాలిగా, అక్కడ పెట్టేసిరా. ఏమి మెదపకో, మెదపో అంటే. ఒరే అక్కడ పెట్టరా, బల్ల మీద పెట్టరా అక్కడ.
బాగుంది.
టీవీలో పెడితే బాగుందా?
ఇక్కడ మేము కర్ర పడేసాం. ఇక్కడ మేము కర్ర పడేసాం ఒకటి. అక్కడ. అందులో.
ఎక్కడ?
ఇక్కడ.
ఎప్పుడు? ఎప్పుడు పడేసావురా కర్ర?
మొన్న.
మొన్న? ఆహా. మొన్న పడేసావా కర్ర? అన్నీ గుర్తే. అయ్య బాబా, ఆగరా. అమ్మ తయారు చేస్తుంది ఏంట్రా అయ్యా యాస్మిని?
గారి, గారి.
గారెలు కాదు అవి.
గారెలే.
గారెలా లేకపోతే ఉల్లిపాయ?
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి గారెలు చేస్తుంది.
ఆహా, గారెలా?
కలితే నువ్వే చూడు.
చేస్తుందిగా.
తల్లిగా, ఇంకా తల్లి మాట.
ఇప్పుడు అంటదమ్మ.
ఏమని?
పట్టుకుని వీడియో తీయమ్మా. గారెలు వేస్తానా?
అంగా.
మొన్న ఉత్తి పిండి వేసాను కదా, ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
చేస్తాను.
కొత్తిమీర వేసి వేస్తున్నా.
అమ్మాయి నుంచోలేకపోతున్నాను. యాస్మిన్ అక్కడ లేకమ్మ ఒకసారి కొద్దిగా ఎడంగుండు. కుర్చీ తెచ్చుకుని నువ్వు కూడా వెళ్ళి వెళ్ళరా. యాస్మిన్ కుర్చీ తెచ్చుకుని నువ్వు కూడా వెళ్ళి.
కుర్చీ లేదు.
బయట ఉంది వెళ్ళరా. తలుపులేసాయి. తెచ్చుకో కుర్చీ తెచ్చుకో, బయట ఉంది తెచ్చుకోరా.
లేదు. లేదు.
చేతి కడలేకమ్మ.
గాలు. గాలు.
గారెలే. అదేంటది యాస్మిన్ ఇట్రారా? ఏంటది?
పెసరపప్పు.
కందిపప్పు, పెసరపప్పు కాదు.
పప్పు.
అంత మన చేతి కాడకు రాకు. ఇట్రా యాస్మిన్, చూడకుండా వెళ్ళిపోతావారా?
పిల్లలా తినేస్తారా? ఆవకాయనా?
ఓకే.
తినండి. మయ్యాన్ని పిలువమ్మా, అది తినలేదు. కాసందా? తినండి. బాగున్నాయా? రాసుకోండి త్వరగా. అయిందా? పక్కన కూడా. ఆదిత్య, నీ వైపు లేదమ్మా. ఇంకా తల్లి. జాగ్రత్త అమ్మా, త్వరగా చేయండి. ఆదిత్య, నీళ్ళు పడ్డాయి.
ఈరోజు బాడవకి మందు వేయాలని చెప్పాను కదండి. మందు బత్తాలు కలుపుకొని ట్రాక్టర్ మీద వేసుకుని బాడవలోకి వెళ్తున్నాం. అంతకన్నా ముందు నేను పారెట్టుకుని నిన్న ఈ బాడవకి నీళ్ళు మలేశారు. ఈ పై మడి కింద మడి రెండు మళ్ళు పట్టేసి ఇప్పుడు మూడో మడికి మొదలయ్యాలి. ట్రాక్టర్ మీద బత్తాలు వేసేసాం, ట్రాక్టర్ వస్తుంది. ఇక్కడ కన్నం కట్టించేసి బాడవలోకి వెళ్ళిపోతాం. ఏది గండి దెబ్బ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళిపోతాం. అదిగోండి ట్రాక్టర్. ఇప్పుడు నేను ఈ కన్నం కట్టాలి. ఆ కన్నం కట్టేస్తే ఆ మూడో మడిలోకి వెళ్తాయి నీళ్ళు.
ట్రాక్టర్ ఆ పైకి వెళ్ళి మలుపు తిప్పిపోద్ది. మలుపు తిప్పుకుని వచ్చేటప్పుడు ఆ పైనుంచి మందు బత్తలు వేసుకుంటూ వేసుకుంటూ వేసుకుంటే అలా కిందకు వచ్చేస్తాం. అప్పుడు ట్రాక్టర్ అది అక్కడ పెడతారు. మందు వేస్తాం అయిపోయిన తర్వాత సామాను మొత్తం ట్రాక్టర్ మీద వేసుకుని ఇలా వెళ్ళిపోతాం. అయితే ఆ ట్రాక్టర్ పైన మలుపు తిప్పుకుని వచ్చేలోపు నేను కన్నాలు చూడాలి, ఎక్కడన్నా బొంకలు వేసుకుని నీళ్ళు గట్రా వెళ్ళిపోతున్నాయేమో కన్నాలు చూడాలి. తడి మలేసాం, మోటార్లు ఆడుతున్నాయి. ఆ పైన ఎక్కువ పోద్ది, ఈ కింద మట్టికి ఈ మడికి పట్టేలాగా ఇక్కడ డిమ్మి ఓడదీసాం. ఈ కన్నాలన్నీ చూసుకుంటూ చూసుకుంటే నేను పైకి వెళ్ళిపోతాను. అక్కడ నుంచి మందు బత్తలు వేసుకుంటా కిందకు వచ్చేస్తాను. ఈరోజు బాడంకి మందు వేస్తున్నాం కదా, మొత్తం 8 బత్తాలు. 8 బత్తాలు వచ్చేసి ఎన్ని మళ్ళు చేయాలంటే 16 మళ్ళు. అంటే 8 2 16. ఒక బస్తా వచ్చేసి 2 మళ్ళు వేయాలి. ఇప్పుడు ఈ వరుస ఉంది, ఈ వరుసకి 3 మళ్ళు, ఈ వరుసకి 3 మళ్ళు ఉన్నాయి. ఇక్కడ నేను బత్తలు ఎలాగేసానంటే ఇక్కడ గట్టు మీద బత్త వేసాను కదా, ఈ మడికి ఈ మడికి ఈ బత్త, ఇక్కడికి 2 మళ్ళు అయిపోయినాయి. తర్వాత ఇదిగోండి ఇక్కడ బత్త వేసాను. ఈ బత్త వచ్చేసి ఈ మడికి ఈ మడికి, మళ్ళీ ఆ పైన బత్త ఉంది.
ఆ పైన ఉన్న బత్త వచ్చేసి ఆ 2 మళ్ళీకి, అలాగా ఈ 6 మళ్ళీకి ఈ 3 బత్తాలు సరిపోయినాయి కదా. బాడవలో మందేసామండి. బాడవలో మందేసేపటికి 11:30 అయింది. మందేసిన తర్వాత బస్తాలు బరకాలు గుంజేసేసి ట్రాక్టర్లో వేసుకుని అక్కడే అన్నం తినేసేసాను. అన్నం తినేపాటికి 12 అయింది ఆటోమేటిక్గా. ఎందుకంటే మందు వేస్తాను అయ్యేదాకా అన్నం తినకూడదు అనుకున్నాం. ఇక్కడ మందు కలుపుకుని బాడవలోకి వెళ్ళి మేము మందు వేస్తాం మొదలెట్టేటప్పటికి టైం వచ్చేసి 9 అయింది. కానీ ఇది వరకు మేము మందు వేసేవాళ్ళం కదా, అప్పుడు మాత్రం ఇవాళ సాయంత్రం కలిపేసుకుని రెడీగా పెట్టుకునే వాళ్ళం. పొద్దున్నే నేను రావడంతో ఆ కలిపేసిన బత్తాలు ట్రాక్టర్ మీద వేసుకుని బాడవలోకి వెళ్ళి ఆ బాడలో మందు వేసేపాటికి మాకు 10:30కి అయిపోయేది. కానీ ఈసారి యూరియా లేదంట, యూరియా తెచ్చి మొత్తం మందు అంతా కలిపి ట్రాక్టర్ మీద వేసుకుని బాడవ కాడికి వెళ్ళి గట్ల మీద వేసుకుని మందు వేసేపాటికి మాకు 11:30 అయిపోయింది అనమాట. అంటే ఒక గంట ఆలస్యం పట్టింది. ఎలాగైతేనే మొత్తానికి అక్కడ మందు వేసేసాం. మందు వేసేసి నేను మా రైతు గారు కలిసి బండి మీద వచ్చేసాం. బండి మీద దేనికంటే ఆ ట్రాక్టర్ బండి అంత స్పీడ్గా రాదు కదా, అప్పుడు ఆ ట్రాక్టర్ వచ్చే లోపు నువ్వు పారబట్టుకుని బాడలోకి వెళ్ళి ఎక్కడన్నా కన్నాలు పడితే కనుక కన్నాలు చూసుకుంటా అక్కడ పైన పొద్దున్న వెళ్ళేటప్పుడు ఆ ఊరి చెట్టు కాడ కన్నం కట్టాం. ఆ 2 మళ్ళీకి నీళ్ళు మలేసాం. ఈ బాడలో నీళ్ళు ఇటు వెళ్ళిపోతున్నాయేమో ఈ కన్నాలు గట్ట చూసుకుని ఆ పైకి వచ్చి ఊరికి చెట్టు కాడ పొద్దున్న 2 మళ్ళీకి మలేసాం కదా, ఆ 2 మళ్ళు పట్టేస్తే కనుక దాని కింద మడికి తడైతే మలైందని చెప్పారు. ఇప్పుడు నేను కన్నాలు చూసుకుంటూ వెళ్తున్నాను, ఎక్కడన్నా కన్నాలు పడి నీళ్ళు గట్ట వెళ్ళిపోతున్నాయి ఏమోనని చూసుకుంటూ వెళ్తున్నాను. ఈ కన్నాలు చూసేసేసి అక్కడ నీళ్ళు మలేసాను కదా, అక్కడికి వెళ్తాను. ఆ 2 మళ్ళు పట్టేస్తే కిందకి మలేస్తాను, పట్టకపోతే కనుక ఈ కన్నాలు చూసుకుంటా చూసుకుంటా ఇలా పైకి వెళ్ళిపోయి అక్కడికి షెడ్ కాడికి వెళ్ళిపోతాను. ప్రస్తుతానికి నేను కన్నాలు చూస్తున్నాను. మేము పొద్దున్న తడిమలేసింది అది ఆ ఊరుగు చెట్టు కాడ. ఆ చెట్టు వచ్చేసి ఊడుగు చెట్టు. నిన్న ఆ పై 2 మళ్ళు పట్టేసింది, అది తడిసిపోయింది కదా. ఇక్కడ ఊడుగు చెట్టు కాడ కన్నం కట్టాము. ఈ మడి పట్టేసింది. ఇది ఈ మడి పట్టేసేసి ఈ మడిలోకి దిగాలి ఎత్తుకన్నం మీద. నేను కన్నాలు చూసుకుంటా రావాలని చెప్పాను కదా, ఇది ఇలాగ ఎక్కడన్నా కన్నాలు ఇది ఇలాగా పడిపోయి నీళ్ళు కిందకి వెళ్ళిపోతుంటే ఈ కన్నాలు కట్టాలి, లేకపోతే మొత్తం మళ్ళీ ఉన్న నీళ్ళు మొత్తం కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు కన్నం ఎక్కడ ఉందో చూసుకుని తొక్కే కన్నం అయితే పర్వాలేదు, లేకపోతే పాత కట్టవలసి వస్తే కట్టాలి. కన్నాలంటే నీళ్ళ మీద ఒకసారి. కన్నం దొరికింది. ఇది తొక్కేసే కన్నమే, చిన్న కన్నమే. ఒకసారి పెద్ద కన్నాలు అడుగుతున్నప్పుడు అప్పుడు కారతోటి చెక్కు తిరగేసి కడితే సరిపోద్ది. ప్రస్తుతానికి ఇది పాలతో తొక్కే కన్నమే కాబట్టి పర్వాలేదు. నీళ్ళు చూసారా తగ్గిపోయి అలా ఉంటుంది వ్యవసాయం అంటే. తండ్రి మీద ఎంత ప్రేమ ఉంటే పిల్లలు అలా వస్తారా? మనం కేకేయకుండానే నేను ఎక్కడో అది అక్కడ ఉన్నాను, నన్ను అక్కడ చూశారు మా పిల్లలు, మా నాన్న వస్తున్నాడని ఇద్దరు ఎగడెత్తుకు వచ్చేస్తున్నారు. మళ్ళీ మామూలుగా వస్తలేదు. ఆదిత్య నుంచో ఏది రాఖీ రాఖీ ఎందుకు తీసుకున్నారా? అందగాడు నువ్వు, అందగాడు. యాస్మినే ఇట్రా, యాస్మినే చదువులు తల్లి. అనంతన్నారా? జాగ్రత్త జాగ్రత్త. టాపిక్ వెళ్ళిపోయిందమ్మా.